ఈరోజు మనం ఖచ్చితంగా సంతాపం ప్రకటించాల్సిన రోజు. మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి మరణించారు. అనారోగ్యం ప్లస్ వయసు ప్రభావం. ఆయన ప్రధానమంత్రిగా తీసుకొచ్చిన సంస్కరణలు, ఆయన ఆర్థిక మంత్రిగా తీసుకొచ్చిన సంస్కరణలు బహుశా ఇప్పటి తరానికి తెలియకపోవచ్చు. ఇప్పుడు 18, 19, ఈ 25 లోపు ఉన్న కుర్రాళ్ళకు తెలియదేమో. ఇప్పుడు అందరికీ ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోదీ గారే తెలుసేమో. కానీ ప్రధానమంత్రిగా మన దేశాన్ని దాదాపుగా 10 ఏళ్ల పాటు పరిపాలించారు మన్మోహన్ సింగ్ గారు. అంతకంటే ముందు మన దేశ ఆర్థిక వ్యవస్థను 30 ఏళ్ల పాటు భుజాన మోశారు. మనకిప్పుడు మొన్న ఒక వార్త చదువుకున్నాం, ఒక ఏడాది ఏడాదిన్నర కిందట శ్రీలంకలో పెట్రోల్ లీటర్ 700కి 600కి వెళ్ళింది, ఒక కోడిగుడ్డు 250కి వెళ్ళింది, కిలో బియ్యం 2000 అయ్యాయి అని మనం శ్రీలంక గురించి చదువుకున్నాం. అలాగే అంతకుముందు వెనుజులా ఆర్థిక సంక్షోభం చదువుకున్నాం. ప్రపంచ దేశాలు చాలా చోట్ల ఆర్థిక సంక్షోభాలు వస్తాయి, ఆర్థిక సంక్షోభాలు వస్తాయని చదువుకున్నాం. మన దేశానికి ఎందుకు రావట్లేదు? నిజానికి 1991లోనే మన దేశానికి ఆర్థిక సంక్షోభం రావాల్సింది. ఆల్మోస్ట్ ఆ దరిదాపుల్లోకి వెళ్ళాం. విదేశీ మాదక ద్రవ్యం, విదేశీ నిల్వలు పెరిగిపోతున్నాయి, విదేశీయుల పెట్టుబడులు రావట్లేదు. సో వాళ్ళతో పోలిస్తే మన రూపాయి విలువ తగ్గిపోతుంది, మరింత తగ్గిపోతుంది. సో ద్రవ్యోల్బణం పెరిగిపోతుంది, ధరలు పెరిగిపోతున్నాయి, ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, కొనుగోలు శక్తి తగ్గిపోతుంది ప్రజల్లో, ప్రజలు కొనుగోళ్ళకు ఆసక్తి చూపించడం వల్ల పరిశ్రమలు రావట్లా. సో ఈ పరిస్థితుల్లో అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న పివి నరసింహారావు గారు ఒక పెద్ద సాహసం చేశారు. రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి. అప్పటి వరకు ఆయన ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు అండ్ సివిల్ సర్వీసెస్లో పనిచేశారు అనుకుంటా, ఆర్థిక సలహాదారుగా పనిచేశారు. అంతకుముందు ఆర్థిక శాఖ లెక్చరర్గా, అధ్యాపకుడిగా పనిచేశారు మన్మోహన్ సింగ్ గారు. ఆయన్ని అమాంతం తీసుకొచ్చి ఆర్థిక మంత్రి హోదాలో కూర్చోబెట్టారు. ఎందుకంటే దేశం ఉన్న ఈ ఆర్థిక పరిస్థితి నుంచి గట్టెక్కాలంటే మన్మోహన్ సింగ్ కరెక్టు, ఆయనకున్న ఫైనాన్షియల్ ఐడియాలజీ కరెక్టు అని చెప్పి పివి నరసింహారావు గారు నమ్మి మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి తన పక్కన సీట్ ఇచ్చి ఆర్థిక మంత్రి హోదాలో ఆయనకు బాధ్యతలు ఇచ్చి ఆ తర్వాత అస్సోం నుంచి రాజ్యసభకు కూడా ఎన్నికయ్యేలా చేశారు. అట్లా మన్మోహన్ సింగ్ గారు పరిపాలనలోకి కీలక క్యాబినెట్లోకి అడుగుపెట్టారు. ఆయన అడుగుపెట్టిన, ఆయన ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తీసుకొచ్చిన సంస్కరణలతో మన దేశ ఆర్థిక వ్యవస్థ అలా అలా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా గాడిలో పడింది. అప్పటికి ఆయన వచ్చేసరికి మనకి దిగుమతులు ఎక్కువ ఉండేవి, ఎగుమతులు స్వల్పంగా ఉండేవి, దిగుమతులు ఎక్కువ ఉండేవి. ఏం కావాలన్నా మనం దిగుమతి చేసుకోవడమే.
అలాగే ప్రజల్లో కొనుగోలు శక్తి లేవు, కొత్తగా పరిశ్రమలు రావాలంటే లైసెన్సులు ఇవ్వట్లా. మనం ఏదైనా స్కూటర్ కొనాలంటేనంటే కనీసం 200 రోజులు 150 రోజులు వెయిట్ చేయాల్సిన పని అంట. అలా మనం అంటే కొనుగోలు చేయడానికి ఇక్కడ ఉత్పాదకత లేక అన్నీ విదేశాల నుంచి రావాలి కాబట్టి అలా వెయిట్ చేయాల్సి వచ్చేది. దాంతో ప్రజలు కూడా నిరాశ ఉండేవాళ్ళు. సో ఆ టైంలో మన్మోహన్ సింగ్ గారు బాధ్యతలు చేపట్టి కొత్తగా పరిశ్రమలు రావాలంటే ఏం చేయాలి, త్వరగా లైసెన్సులు ఇవ్వాలి, సరళీకృత లైసెన్స్ విధానాన్ని అప్పుడు ఆయన తీసుకొచ్చారు. మనకి దిగుమతులు కాదు ఎగుమతులు ఎక్కువ వెళ్ళాలి. సో అన్నీ కూడా ఇక్కడ తయారైతేనే బెటరు, ఇక్కడ తయారైతేనే ఇక్కడ ప్రజలు కొనుగోలు చేస్తారు, ప్లస్ ఎగుమతులు పెరుగుతాయి, అప్పుడు మన రూపాయి విలువ కూడా పెరుగుద్ది అని ఆయన భావించి లైసెన్సులు త్వరగా ఇవ్వాలని చెప్పి లైసెన్స్ రాజ్ అనే వ్యవస్థను తీసుకొచ్చారు. త్వర త్వరగా లైసెన్సులు ఇవ్వడం, అందుకే ఆయన లైసెన్స్ రాజ్ అంటారు. అలాగే ఎఫ్డిఐలు, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను కూడా అప్పుడు తీసుకొచ్చారు. కీలకమైన రంగాల్లో మన దేశానికి ఏదైతే ఏ ఏ రంగాలు కీలకమో వాటిలో విదేశీయులు కూడా పెట్టుబడులు పెట్టవచ్చు, విదేశీ కంపెనీలు కూడా పెట్టుబడులు పెట్టవచ్చు, ఆ అవకాశాన్ని కూడా కల్పించారు. ఇలా కొన్ని ఆర్థిక సంస్కరణల ఫలితంగా దేశం ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కి క్రమక్రమంగా క్రమక్రమంగా కోలుకుంది. అది మన్మోహన్ సింగ్ గారు మన దేశానికి అందించిన వరం. ఆయన బుర్ర, ఆయన ఐడియాలజీ మన దేశానికి ఏ విధంగా ఉపయోగపడింది అయ్యా అంటే అది. అలాగే ప్రధానమంత్రిగా కూడా ఆయన తీసుకొచ్చిన చట్టాలు బహుశా మన దేశంలో ఇంతకుముందు ఎవరూ కూడా తీసుకురాల. ప్రధానమంత్రిగా ఆయన తీసుకొచ్చిన, ఆయన హయాంలో వచ్చిన చట్టాలు నాకు బాగా గుర్తున్నది సమాచార హక్కు చట్టం. మనకేదైనా ప్రభుత్వాల నుంచి సమాచారం కావాలంటే సమాచార హక్కు చట్టం కింద మనం దరఖాస్తు చేస్తే 30 రోజుల్లో మనకు ఆన్సర్ చెప్పాలి. చెప్పకపోతే మనం వాళ్ళ మీద అప్పీల్కి వెళ్ళొచ్చు, కోర్టుకు వెళ్ళొచ్చు, వాళ్ళ నుంచి ఫైన్ వసూలు చేయొచ్చు, సమాచారం కూడా వసూలు చేయొచ్చు. అలాగే ఉపాధి హామీ, ఉపాధి ప్రజలు నాకు పని కావాలి అని ప్రభుత్వాన్ని అడిగితే పని కల్పించాల్సిందే, లేదంటే డబ్బులు ఇవ్వాల్సిందే. ఉపాధి హామీ గ్యారంటీ ఈ చట్టాన్ని కూడా మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడే తీసుకొచ్చారు. అలాగే విద్యా హక్కు చట్టం, 14 ఏళ్ళ లోపు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చదువుకోవాల్సిందే, వాళ్ళకు ఉచిత విద్య అని విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చారు. ప్రాథమిక హక్కుల్లో విద్యను కూడా ఒక భాగం చేసి రాజ్యాంగ సవరణ చేసి ఆ చట్టాన్ని రూపకల్పన చేశారు. అలాగే భూసేకరణ చట్టం ఒకటి తీసుకొచ్చారు. ఇలా కొన్ని కీలకమైన చట్టాలను రూపకల్పన చేశారు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. ఆయన ప్రత్యేకతలు ఏంటంటే చాలా తక్కువ మాట్లాడతారు, చాలా తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేస్తారు, నిరంతరం పనిచేస్తూనే ఉంటారు. ఆయన నడక కానీ ఆయన మాట కానీ ఆయన రోబోలా ఉంటుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, పాత వీడియోలు ఏమైనా ఉంటే చూడండి. ఆయన నడక చాలా నెమ్మదిగా నడుస్తూ ఉంటారు. ఆయన మాట్లాడుతున్నప్పుడు కూడా పెదవులు కదులుతున్నాయా లేదా అనిపిస్తుంది, కానీ మాట్లాడతారు. ఎందుకంటే చాలా తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ పని చేస్తాడు ఆయన. ఆయన క్యాబినెట్లో మంత్రులు కాకపోతే ఆయన మీద ఉన్న మరకలు ఏంటయ్యా అంటే ఆయన ప్రధానమంత్రి అవ్వడం వెనుక అనూహ్యమైన కారణాలు ఉన్నాయి. 2004లో కేంద్రంలో యూపీఏ కూటమి గెలిచినప్పుడు సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సింది. కానీ అప్పుడు సొంత పార్టీ నేతలే తిరుగుబాటు చేశారు, ఒప్పుకోలే. మీరు విదేశాల నుంచి వచ్చారు, మా భారతీయుడిని పెళ్లి చేసుకున్నంత మాత్రాన మీరు మా భారతీయ మహిళ కాబోరు, మా భారతదేశాన్ని ప్రధానమంత్రిగా కాబోరు అని చెప్పి విపక్షాలు గోల చేసాయి. ప్లస్ స్వపక్షంలోనే కొంతమంది తిరుగుబాటు చేయడంతో ఇంకా సోనియా గాంధీ గారు గత్యంతరం లేని పరిస్థితుల్లో తను కాకుండా ఇంకా ఎవరు ప్రధానమంత్రిగా ఉంటే బాగుంటుంది అని ఆలోచించి అప్పటికే ఆర్థిక సంస్కరణలతో ఆరితేరి దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీకి కూడా కంకణబద్ధుడిగా ఉన్న మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా నియమించారు. కాకపోతే ఆయన ప్రధానిగా ఆయనకు స్వేచ్ఛనిచ్చారు, నిర్ణయాలు తీసుకోవడానికి ఆయనకు స్వేచ్ఛనిచ్చారు. కానీ ఆయన క్యాబినెట్లో మంత్రులు మొత్తాన్ని సోనియా గాంధీ గారి చేతుల్లో పెట్టుకున్నారు. అందుకని మన్మోహన్ సింగ్ గారికి దేశం మీద పట్టు దొరికింది, ప్రజల మీద పట్టు దొరికింది, వ్యవస్థ మీద పట్టు దొరికింది, కానీ క్యాబినెట్లో మంత్రుల మీద పట్టు దొరకల. అందుకని కొంతమంది మంత్రులు కొన్ని రంగాల్లో విపరీతమైన అవినీతి జరిగింది. దేశంలో అతిపెద్ద కుంభకోణం అని చెప్పుకునే 2G spectrum కానీ, ఆ తర్వాత కోల్ బొగ్గు కుంభకోణం కానీ, అయితే అఫ్కోర్స్ ఇవన్నీ కూడా బీజేపీ వచ్చాక వీటిల్లో ఏమీ నిజాలు తేలలేదనుకో, అవన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ విపరీతమైన ఆరోపణలు వచ్చాయి, దేశం మొత్తం దద్దరిల్లింది. మళ్ళీ ఈ కుంభకోణాలు బయటకు రావడానికి కారణం కూడా ఆయన తీసుకొచ్చిన చట్టాలే, సమాచార హక్కు చట్టాలే. చూసారా, ఆయన హయాంలో జరిగిన కుంభకోణాలు బయటకు రావడానికి కారణం ఆయన హయాంలో ఆమోదించిన చట్టమే. సమాచార హక్కు చట్టం అనే దాని ద్వారా ఎంత పెద్ద కుంభకోణాలనైనా మనం బయటకు తీయచ్చు. మీ ఎంఆర్ఓని అడగండి, మండలంలో ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ సర్వే నెంబర్లు ఉన్నాయి, వాటిని ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రికార్డులు మారాయని అడగండి, ఇవ్వాలి, ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలి. ఇవ్వకపోతే ఎంఆర్ఓ మీద ఆర్డీఓకి అప్లై చేయొచ్చు, ఆర్డీఓ కూడా ఇవ్వకపోతే కోర్టులో పిటిషన్ వేయొచ్చు. ఆ సమాచార హక్కు సంఘం కమిషనర్లు ఉంటారు, వాళ్ళకి అప్లై చేయొచ్చు. వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వకపోతే కోర్టుకు వెళ్ళొచ్చు, అది చట్టం. ఇట్లా ప్రజలకు ఒక బలమైన ఆయుధాన్ని ఇచ్చారు. అలాగే పంటల బీమాను తీసుకొచ్చారు, ఆయన ఉన్నప్పుడే తెచ్చారు పంటల బీమా కూడా. ఇలా మన్మోహన్ సింగ్ గారు అందుకే నాకు కాస్త రాజకీయ జ్ఞానము, లోక జ్ఞానం తెలిసేసరికి, రాజకీయం తెలిసేసరికి ఆయన ప్రధానమంత్రి. 2004 ఎన్నికలు నేను దగ్గర నుంచి ఫాలో అయ్యా. నాకు అప్పుడే రాజకీయాల మీద పూర్తి స్థాయి ఇంట్రెస్ట్ పుట్టింది 2004 ఎన్నికల టైంలో. సో అప్పుడు బీజేపీ ఓడిపోయి, వాజ్పేయి గారు ఓడిపోయి, అంటే అంతకుముందు కూడా పత్రికలు చదివేవాడిని. అవిశ్వాస తీర్మానం, తర్వాత జిఎంసి బాలయోగి గారు లోక్సభ స్పీకర్గా పనిచేయడం, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండటం, వాజ్పేయి గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం. సో 2000, 2001 ఈ టైంలో జరిగిన రాజకీయ పరిణామాలన్నీ పత్రికల్లో చదివేవాడిని తప్ప ఎన్నికలు ప్రత్యక్షంగా నేను ఫాలో అయింది, అసలు ఎలా జరుగుతాయి, ఈ వ్యవస్థ ఏంటి, ఎన్నికల వ్యవస్థ ఏంటి, ఇదంతా నేను దగ్గర నుంచి ఫాలో అయింది అయితే 2004. సో అప్పుడు ప్రధానిగా మన్మోహన్ సింగ్ గారు బాధ్యతలు చేపట్టారు. సో అప్పుడు ఆయన పనితీరు మీద ఎప్పటికప్పుడు నేను వార్తలు చదువుతున్నప్పుడు, ఎక్కువ కొత్త కొత్త నిర్ణయాలు వచ్చేవన్నమాట. సో అంతకుముందు ఆయన చరిత్ర అంతా అప్పుడే మనం చదువుకున్నాం. సో వీలైతే మన్మోహన్ సింగ్ గారిని పార్టీలకు అతీతంగా అభిమానించండి, ఆయన్ను గుండెల్లో పెట్టుకోండి. మన దేశాన్ని భవిష్యత్తులో కూడా ఆర్థిక సంక్షోభం తలెత్తకుండా ఆయన నిర్ణయాలు తీసుకున్నారు. అది ఆయన గొప్పతనమే, ఆ క్రెడిట్ ఆయనకి ఇవ్వాల్సిందే. భవిష్యత్తులో కూడా కొన్ని దశాబ్దాల తర్వాత కూడా మన దేశంలో ఆర్థిక సంక్షోభం రాదు అనడానికి ఆయన తీసుకొచ్చిన కొన్ని సరళీకృతమైన విధానాలే కారణం. ఆయన పరిపాలన, అలాగే ఆయన పరిపాలన ప్రధానమంత్రిగా కూడా చెరగని ముద్ర వేశారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఆయన్ను ఫాలో అవుదాం. Thank you.